హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వంకాయ బంగాళదుంప టమాటా కర్రీ చేస్తున్నాను. పాత వీడియోలో ఒక రకంగా చేశాను, ఇది ఒక రకంగా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వంకాయలు బాగా శుభ్రంగా కడుక్కొని ఉప్పు వేసుకొని నానబెట్టుకోండి. ఆ ఉప్పులో నానితే కొద్దిగా కండ్రెక్కకుండా ఉంటాయి. మనం ఉల్లిపాయలు నిలువుగా కోసుకొని 2 ఉల్లిపాయలు తీసుకొని 2-3 పచ్చిమిరకాయలు చీల్చి పక్కన పెట్టుకోండి. బంగాళదుంప అన్నీ ఓ పావు కిలో వంకాయలు, పావు కిలో బంగాళదుంపలు. ఇప్పుడు 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి అక్కడ పెట్టుకున్నాం కాబట్టి అందులో అల్లం 2 రెబ్బలు, ఎల్లుల్లిపాయ రెబ్బలు, చిటికెడు అల్లమును అవి వేసుకోండి. 2 టమాటాలు వేసుకోండి. ఇంకంతే. ఇవి మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని చూపిస్తా ఫ్రెండ్స్. మిక్సీ పట్టేసిన తర్వాత ఈ విధంగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని డాక పెట్టుకొని నూనె పోసుకోవాలి తాలింపుకి, కూర తాలింపుకి. కొద్దిగా నూనె వేసుకోండి, బాగానే ఉంటుంది. నూనె ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది వంకాయ కూరలో. ఇప్పుడు అలాగే 2 ఎండుమిరకాయ గింజలు గిల్లేసుకోండి. తాలింపుకి మనం ఏమేం కావాలో సాయిపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకుందాం. ఇవి బాగా దోరగా వేగేదాకా మనం అటు ఇటు కాస్త తిప్పుతూ ఉండాలి. అవి ఎర్రగా దోరగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి కొద్దిగా. పచ్చిమిరకాయలు చీల్చి పెట్టుకున్నాం కాబట్టి ఈ పచ్చిమిరకాయలు వేసేసుకోండి. 4 పచ్చిమిరకాయలు, మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిరకాయలు ఎన్ని వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు అవి బాగా వేగిన తర్వాత మనం పేస్ట్ లాగా చేసుకున్న ఉల్లిపాయ టమాటా గుజ్జు కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి పేస్ట్లా చేసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకొని మనం బాగా ఆ నూనెలో వేగాలి. పచ్చి వాసన అంతా పోయి మనకు నూనె అంతా తేలిద్ది.
బాగా తిప్పాలి కాస్త. స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. బాగా హైలో పెడితే ఊరికే తొందరగా మాడిపోద్ది. సిమ్లో పెట్టి అలా తిప్పుతూ ఉండాలి. ఒక 5 నిమిషాలు అలా తిప్పేసి కాసేపు మూత పెడదాము. దానికి ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది. ఉల్లిపాయలది, టమాటాలు, మనం వేసిన అల్లం వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపి పచ్చివాసన అంతా పోవాలి. ఇది మనకి ఆ పేస్ట్ లాగా చేసాం కాబట్టి చిందుతూ ఉంటుంది. కాసేపు మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు మూత పెట్టిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్. బాగా ఏగిపోవాలి ఇది. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోండి, పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడే పసుపు కూడా వేసేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. చూసారా, అలా నూనె బాగా తేరిన తర్వాత పేరుకుంటుంది మనకు, పైకి తేలిద్ది నూనె కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న వంకాయ బంగాళదుంపలు కూడా వేసేసుకుందాం. పచ్చివాసన పోయింది, కమ్మటి వాసన వస్తుంది మనకు ఇప్పుడు. ఇప్పుడు వంకాయ బంగాళదుంపలు కూడా బాగా మగ్గాలి ఆ నూనెలో. ఈ మసాలా బాగా కలిపి ఈ రెండు మొత్తం కలిపేసుకోవాలి. మసాలాలు పడతాయి మనకి వంకాయకి బంగాళదుంపకి. రెండు ఒకేసారి వేసేసుకోండి, పర్వాలా, తొందరగానే మగ్గిపోతాయి. ఆల్రెడీ కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి మగ్గుతూ ఉంటాయి. ఇవి కూడా కాస్త మగ్గాలి, ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. చూసారా ఎలా వంకాయ బంగాళదుంప ఎలా మగ్గిపోయినాయో. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసేసుకుందాం. ఉప్పు సరిపడా చూసుకొని వేసుకోండి, చాలపోతే తర్వాత వేసుకోండి మళ్ళీ కొద్దిగా. ఇప్పుడు కారం కూడా 2 స్పూన్లు కారం వేసేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి కారం చూసి వేసుకోండి. ఇప్పుడు అలా బాగా తిప్పేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఇప్పుడు మనం జారులో కొద్దిగా వాటర్ పోసి ఆ జారులో వాటర్ కూడా కొద్దిగా పోద్దాం. జారు కడిగి నీళ్ళు ఉంటాయి కదా, అవి చిన్న గ్లాస్తో కొద్దిగా కడిగేసి పోద్దాం. గరం మసాలా కూడా ఉంటే వేసేసుకోండి, ఒక స్పూనున్నర.
ఇప్పుడు అలా తిప్పేసేసి ఉప్పు కారం మనకు సరిపోయినాయో లేదో చూసుకోవాలి. చూసుకొని కారం అవి చాలపోతే వేసుకోండి. ఉప్పు కారం సరిపడా ఉందో లేదో చూసుకొని గరం మసాలా కూడా వేసుకోండి. స్పూన్నర వేసుకోండి గరం మసాలా. కమ్మటి వాసన వస్తుంది, మనకు తినే కొద్దిగా తినాలనిపిస్తుంది ఈ వంకాయ కూరలో గరం మసాలా వేస్తే. చూడండి ఫ్రెండ్స్, అలా రావాలి కూర. ఇప్పుడిప్పుడే కొద్దిగా రెడీ అవుతుంది. ఇంకా ఆ గుజ్జంతా పోయి గ్రేవీ మనకు తయారైద్ది. గ్రేవీ లాగా ఎగిరిపోద్ది. రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా నూనె తేలిందంటే ఏ కూరకైనా కూర రెడీ అయిపోయినట్టే. అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇంకింతే ఫ్రెండ్స్, మీరు కూడా చూసి ఈ వంకాయ కూర వెరైటీగా చేశాను, మీరు చూసి నేర్చుకోండి. మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయాలి, ఈ కూరలు ఎలా చేస్తున్నానో, ఈ విజక్క వంటలు ఎలా ఉన్నాయో అని చెప్పమని చెప్పాను. మీరు ఎవరు చెప్పట్లేదు. సరే, ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.